ఒక్క సిగరెట్ తాగితే మీ లైఫ్ లో నుండి పన్నెండు నిమిషాలు తగ్గిపోతుందంటారు. అదే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ లిస్ట్ లో ఉన్న నెంబర్ వన్ ఫుడ్ ని తింటే మీ జీవితంలో నుండి ముప్పై ఆరు నిమిషాలు తగ్గిపోతాయి. రెండు వేల ఇరవై ఒకటిలో యూనివర్సిటీ ఆఫ్ మిషిగన్ వాళ్ళు జరిపిన ఈ రీసెర్చ్ ప్రకారం ఏ ఫుడ్ ని తింటే మీ లైఫ్ పెరుగుతుందో, ఏ ఫుడ్ ని తింటే మీ లైఫ్ తక్కువ అవుతుందో అని నిమిషాల్లో లెక్కించి చెప్పారు. పాజిటివ్ ఫుడ్స్ లో అన్ని ఫుడ్స్ కంటే టాప్ లో ఉన్నది బాదాం. ఒక గుప్పెడు బాదాం తింటే మీ లైఫ్ ఇరవై ఐదు నిమిషాలు పెరుగుతుంది. ఒక్క అరటి పండుతో పదమూడు నిమిషాలు పెరుగుతుంది. ఒక్క యాపిల్ తో కూడా పదమూడు నిమిషాలు పెరుగుతుంది. ఒక్క ఆరెంజ్ తో ఎనిమిది నిమిషాలు, ఒక్క టొమాటోతో మూడు నిమిషాలు పెరుగుతుంది. ఇప్పుడు ఏవి తింటే లైఫ్ తగ్గుతుందన్నారో ఆ ఫుడ్స్ చూద్దాం. ఒక్క పిజ్జా తింటే మీ లైఫ్ ఎనిమిది నిమిషాలు తగ్గుతుంది. ఒక్క బర్గర్ తో తొమ్మిది నిమిషాలు తగ్గుతుంది. ఒక్క టూ ఫిఫ్టీ ఎంఎల్ కోక్ తో పన్నెండు నిమిషాలు తగ్గుతుంది. మరియు అన్నిటికంటే టాప్ లో హాట్ డాగ్. ఇది తింటే మీ లైఫ్ ముప్పై ఆరు నిమిషాలు తగ్గుతుంది. హాట్ డాగ్ అంటే ఇలా రెండు బ్రెడ్స్ మధ్యలో ప్రాసెస్డ్ మీట్ ని పెడతారు. బయట ఫుడ్ ఎక్కువగా తినే వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.